అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవితా సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారం. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు జూపూడి సుధారాణి, బంటుమిల్లి, కృష్ణా జిల్లా. నేటి కవిత సమూహంలో పదాల కవితగా విజేత అయిన నా కవితా శీర్షిక ప్రేమావలోకనం. చిరుగాలి సంద్రాన్ని తీరానికి పరిచయం చేస్తున్న వేళ, అలల నెచ్చెలి కుశలం మోసుకొచ్చిన వేళ, నీ నా మనసులు చేసుకున్న తీయని వేడుకలు కొన్ని చెప్పుకుందామా? ఆకాశ పందిరి మన అంతరంగాల కళ్యాణానికి వేదికగా మారిన వేళ, చిరునవ్వుల వనాలలో బ్రతుకు చెరుకును పండిస్తున్న వేళ, మధుర స్మృతుల అతిథులను మరొక్కసారి ఆహ్వానిద్దామా? జీవన ప్రవాహానికి ఆనందాలు ఆసరాగా ఉన్న వేళ, అలుపెరుగని ఏకతలపుల నావపై మన ప్రేమ పయనించిన వేళ, కరిగిపోని ఆ వసంతాలను చిలిపిగా ఒక్కసారి పలుకరించి వద్దామా? పున్నమివై నీవు నా వేలిని పట్టినప్పుడు ఒంటరితనం ఒంటరిదైన వేళ, చింతలకు చివరి వాక్యం రాసిన అమూల్యమైన మన జీవన కావ్యాన్ని నేటి యువతకు ఆదర్శంగా అందిద్దామా? వయసు పెరిగిన తరగని మన ప్రేమ అందాన్ని వివరిద్దామా? నాకు ఈ అవకాశం ఇచ్చిన నేటి కవిత సమూహ పెద్దలకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఏలూరు నుంచి. ఈరోజు దృశ్య కవితా గానలహరికై నా కవిత ఉషోదయ రాగాలు. ఒంటరి వేళలో చీకటి వాకిట చిందేసే మిణుకురుల్లా మదిని చుట్టేసే తీయని వేడుకలు అవి.
జీవన ప్రవాహంలో కదిలిపోయిన గుండె గదిలో నిక్షిప్తమై ఉన్న తడియారని బతుకు సంబరములు అవి. ఏళ్ళు గడిచినా ఏమాత్రం వెంటవీడక సాగే ఆనందాల ఊటలు, అమూల్యమైన నిధులు అవి. ఎలా మర్చిపోగలం వాటిని? గుండె స్పందనలో కలిసిపోయి మధుర స్మృతులుగా నిలిచిపోయిన బాల్యపు అల్లరి తుషారాలను, అమ్మా నాన్నల అనురాగ మధురిమలను, మదిని మురిపించిన యవ్వనపు విరిజల్లులను బతుకు ఉన్నన్నాళ్ళు ఎప్పుడు మతికి తెచ్చుకున్నా ఉత్సాహాన్నిచ్చే ఉషోదయ రాగాలే కదా. గుండెకు మెండుగా సంతోషాన్ని ఇచ్చే నిండైన సంబరాలే కదా అవి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకు, నిర్వాహకురాలు పద్మజ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి పదాల కవితకు నా కవితా శీర్షిక ఒంటరైన వేళ. ఈ అనంతకాల గమనంలో, ఈ ఒడిదుడుకుల జీవన ప్రవాహంలో, పడిలేచిన కెరటంలా సాగిన జీవిత గమనంలో తోడు దూరమై, వయసు భారమై, నులక మంచం నేస్తమై తన ఒడిలో సేదదీరుతూ ఒంటరైన వేళ నా మనోదర్పణపు డైరీని చేతులతో ఆత్మీయంగా హత్తుకుంటే ఆప్యాయంగా పలకరించింది. దిగులుతో శూన్యమైన బతుకుకు అమూల్యమైన ఆనందాలన్నిటిలో పదిలపరిచి హృదయాన్ని పరవశింపచేసింది. గతపు పుటలలో వ్రాసుకున్న తీయని వేడుకల సంబరాల జ్ఞాపకాలు మధుర స్మృతులుగా కన్నుల ముందు కదలాడుతున్నాయి. ఈ ఒంటరి బ్రతుకుకు తోడుగా ఊరడించి ఓదార్పునిస్తున్నాయి. ధన్యవాదాలు.
నేటి కవిత అంతర్జాల కవిత్వ వేదికలోని కవిమిత్రులందరికీ నా శుభాభినందనలు. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. ఈనాటి వీడియో కవిత్వ గాన లహరిలో నా కవిత శీర్షిక విశ్రాంత మజిలీలు. ఒంటరి వేళ గుర్తుకు వచ్చిన సంగతులు ముఖమంతా నవ్వుల పువ్వులు పూయించాలి. పరుషవాక్కుల పాషాణాలను, కష్ట నష్టాలను అధిగమించి సాధించిన కార్యాల మధుర స్మృతులై మనస్సును ఆనందకోశంగా మలచాలి.
ఆనాటి తీయని వేడుకలను పదే పదే తలపించి బ్రతుకుపై తీపిని మరింత పెంచాలి. మానస వీణపై జీవన రాగాలు పలికించాలి. అమూల్యమైనది, అందమైనది, పరమేశ్వరుని అనుగ్రహ వాహిని అయిన మన జీవన ప్రవాహంలో ఒడిదుడుకులకు తలవొగ్గక, శకుని సారథ్యాలకు లోబడక మనోధైర్యంతో ముందుకు సాగితే అల్ప సంతోషాలైనా మరపురాని సంతస తరంగాలై ఉత్సాహంతో ఉవ్వెత్తున ఎగిరి విజయ శిఖరాలపై మనల్ని నిలబెడతాయి. ఈ కవిత చదివే సదవకాశాన్ని నాకు కల్పించిన అంశం నిర్వాహకురాలు శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గజ గారికి, నేటి కవిత సమూహంలోని కార్యక్రమాలన్నింటికీ అండదండలైనటువంటి గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్వస్తి.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక పదిలంగా. జీవన ప్రవాహంలో ఎదురయ్యే కంటకాలను ఓరిమితో ఏరివేస్తూ జీవిత నౌకను కుంగదీసే ఆటుపోట్లకు బెదరక విచక్షణే దిక్సూచిగా చేసుకుని ముందుకు సాగితేనే అవుతుంది మనిషి జన్మ సార్థకం. మదిలో ఆశల జ్యోతులు వెలిగించుకుంటూ కష్టాలనే ఇష్టాలుగా మలుచుకుని తీయని వేడుకలు చేసుకుంటూ రుచి చూసిన ప్రతి అనుభవాన్ని అమూల్యమైన మధుర స్మృతులుగా హృదయపు కోవెలలో పదిలంగా చిత్రించుకుంటూ సాగిపోవడమే జీవిత పరమావధి. బిడ్డలకు రెక్కలొచ్చి విదేశాలకు వలస పక్షులుగా ఎగిరిపోయిన వేళ, వయసు పెరిగి మనసు చెదిరి ఒంటరి వేళ బెదరక గత స్మృతులను తీయని ఊహలుగా తలపోసుకుంటూ విశ్రాంత జీవిత ఘడియలను ప్రశాంత క్షణాలుగా మలుచుకొని సాగితేనే ఆ జీవితం అవుతుంది పదుగురికి ఆదర్శం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్. ఈరోజు దృశ్య కవిత గానలహరి కోసము అంశము పదాలతో కవిత. నా శీర్షిక పేరు మళ్ళీ చిగురించు. అనురాగ ఆత్మీయతలు పంచే అలనాటి తీయని వేడుకలు రంగులు మారి హంగులు మారి అహమును పెంచే ఆర్భాటాలై వీధిలో చిందులు వేస్తున్నవి నేడు.
నవ్వలేక ఏడుస్తూ, ఏడవలేక నవ్వుతూ యాంత్రిక జీవన ప్రవాహంలో పరమార్థాలను ప్రక్కకు నెట్టి అర్థం పర్థం లేని వలలో చిక్కి ఉక్కిరి బిక్కిరు అవుతూ నిత్యం స్వర్గం నరకం తేడా తెలియక, స్వర్గం నరకం తేడా తెలియని బ్రతుకును ఈడుస్తున్నది నేటి తరం. మధుర స్మృతులుగా మెదిలేవన్నీ అలనాటి బాల్య కౌమార యవ్వన దశలే. ఏవి ఏవి దుర్బిని వేసి ఎంత వెదికినా ఆపై కానరావు ఒక్క మధుర స్మృతైనా. మారిన నేటి కాల గమనంలో ఒంటరి వేళలు ఎక్కడ ఉన్నవి? ఒంటరి వేళలు ఎక్కడ ఉన్నవి? ఒంటరి ఉన్నా జంటగా ఉన్నా మదిలో ఉన్న మనసంతా చేతిలో ఉన్న సెల్లు పైనే. పక్కన ఉన్నది ఎవరో తెలియని మై మరపే. అమూల్యమైన కాలమేమో ఆగక సాగును సద్దు చేయక. ఇప్పటికైనా ప్రతి హృదయం గమనిస్తేనే రేపటి ప్రగతికి రహదారులు వేయొచ్చు. కాలం విలువ మమతల విలువ తెలుసుకు జీవన గమనం సాగిస్తేనే అలనాటి అనురాగ ఆప్యాయతలు ఆలింగనలు మళ్ళీ చిగురించును పెరిగే పిల్లల పవిత్ర హృదయాల్లో. అందరికీ ధన్యవాదములు.
స్వాగతం. మిత్రుల కవితాగానం ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.